నమస్కారం. అబద్ధాలు ఆడడంలో వైసీ వైసీపీ పార్టీ సిద్ధం. దేనికంటే కరోనా టైంలో ఎంతో మందికి ఉపయోగకరంగా ఉపయోగపడినటువంటి నారాయణ మీద బురద చల్లేదానికి ప్రయత్నిస్తున్నటువంటి వైసీపీ నాయకులు, కరోనా టైంలో ఎవరిది గవర్నమెంట్ ఉంది? వైఎస్ఆర్సీపీ గవర్నమెంటే కదా. మరి ఆ రోజు తీసుకున్నటువంటి మీరు నిర్ణయం ఈ రోజు ఎన్నికల సమయానికి వచ్చేసరికి ఎందుకు తీసుకుంటున్నారంటే మీకు భయం పట్టుకుంది. మొత్తం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందనే భయం పట్టుకుంది. అందువల్లే మీరు అబద్ధపు ప్రచారాలు చేసేదానికి సిద్ధమయ్యారు. కాబట్టి ఈ అబద్ధపు ప్రచారాలు చేసేదానికి సిద్ధమైన మీకు తగిన గుణపాఠం చెప్పేదానికి తెలుగుదేశం పార్టీ సంసిద్ధంగా ఉంది. కానీ ఈ అబద్ధాలు నమ్మేదానికి ఎవరూ లేరు. నారాయణ గారికి ఎమ్మెల్యేగా ఓటు వేస్తున్నారు, ఎంపీగా ఆదా విపిఆర్ గారికి ఓటు వేస్తున్నారు. కాబట్టి ఈ విజయం తథ్యం. మీరు మళ్ళీ మళ్ళీ అబద్ధాలు చెప్పి దీన్ని కళ్ళబుల్లి మాటలతో ప్రజల్ని భయభ్రాంతులు చేయాలని చూస్తున్నారేమో, అవన్నీ వినే పరిస్థితుల్లో లేరు. ఆ రోజులు పోయినాయి. ఇది ఎమర్జెన్సీ కాదు, ఇప్పుడు ఏమి ఎమర్జెన్సీ లేదు. మీది గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎమర్జెన్సీలో ఏ విధంగా వ్యవహరించారో ఆ విధంగా వ్యవహరించారు. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు నారాయణ గారు మీరు ఎప్పుడు అధికారంలో ఉన్నారు, కరోనా ఎప్పుడు వచ్చింది మీకు తెలీదా? నారాయణ గారు వ్యాక్సిన్ అమ్ముకుంటున్నారా ఈ అని నేను మాట్లాడుతున్నారు. సిగ్గుండాల కొంచెం కాకపోతే కొంచెమైనా. ఎట్లా అంటారు ఆ మాట? ఎంతమంది ప్రజలకి ప్రాణదానం చేసినటువంటి నారాయణ హాస్పిటల్ని మీరు ఆ విధంగా మాట్లాడడం భావ్యంగా లేదు. మీరు మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకోండి. ఎప్పుడైనా కానీ తెలుగుదేశం పార్టీ ప్రజలకి అండగా ఉంటుంది. కాబట్టి సైకిల్ గుర్తుకు మీ ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం. నిన్న ఒక ప్రెస్ ప్రెస్ మీట్ విన్నాము. ఆ ప్రెస్ మీట్లో నారాయణ గారు కరోనా సమయంలో ఏం చేశాడు అని అడుగుతున్నారు. నారాయణ గారు వాళ్ళ హాస్పిటల్ మొత్తము సంవత్సరం రోజుల పైన ఈ కరోనాకి వదిలేశారు. అది వైసీపీ ప్రభుత్వం కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఆయన ఎంతో సేవ చేశారు. ఆయన రెమెడీసివిర్ ఇంజక్షన్లు అమ్ముకోవాల్సిన పని ఆయనకి లేదు. ఆయన విద్యా సంస్థల్లో, ఆయన హాస్పిటల్లో ఆయన ఎంతో సంపాదించి ప్రజాసేవలో ఉన్నాడు. ఆయన ఈ నాలుగు సంవత్సరాలు రాలేదని మాట అంటున్నారు. వస్తే అతన్ని అనేక రకాల కేసులు పెట్టి ఇబ్బంది పెడుతూ అనేక రకాల కేసులు పెట్టారు. ఒక ప్రజానాయకుడిని, ప్రజాసేవకుడిని ఈ విధంగా ఇబ్బంది పెట్టడము ఆ ప్రభుత్వానికే చెల్లుబాటు. నారాయణ గారు వస్తున్నారు, పోతున్నారు, కలవాల్సిన కలుస్తున్నారు, అందరితో టచ్లోనే ఉన్నారు. ఇదంతా మీరు చెప్పే అబద్ధాలకి ప్రజలు మీకు ఈసారి ఓట్లు వేస్తారని, మిమ్మల్ని గెలిపిస్తారని ఇటువంటి అబద్ధాలు గతంలో చెప్పారు, చెల్లుబాటు అయింది. ఇప్పుడు చెబితే అవి ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. అందుకని మీరు బాగా ఆలోచించి మాట్లాడండి. ఒక్క ఛాన్స్ పోయింది, ఈసారి ఛాన్సు తెలుగుదేశం ప్రభుత్వం సైకిల్ గుర్తుకే ప్రతి ఒక్కరూ కూడా వేయాలని అభిప్రాయంతో ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైసీపీ నాయకులు నెల్లూరు నగరంలో నారాయణ సార్ ఏం చేశారని అడుగుతున్నారు. ఆయన కరోనా సమయంలో ఎప్పుడు అర్ధరాత్రి అనగా పగలనగా రాత్రి అనగా ఆయన సంస్థల్ని కాపాడుకుంటూ హాస్పిటల్ని నిర్తేజంగా గవర్నమెంట్ అడగకపోయినా ఈయన ఇచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ కరోనా సమయంలో కనపడలేదంటున్నారు. మీరు ఏమో వచ్చి చూసారా ఈరోజు నారాయణ సార్ వచ్చారా రాలేదా అని మేము ఒకటే అడుగుతున్నాం. ఈరోజు నారాయణ సారు నిలబడ్డారని మీరు గజ గజ వణికిపోతూ రెమ్డెసివిర్ ఇంజక్షన్లు అమ్ముకున్నారని చెప్తున్నారు. ఆయన ఎక్కడ అమ్మారో ఒక్కసారి నిరూపణ చేస్తే మేమందరం మీ పాదాభివందనం చేస్తామని ఈరోజు చెప్తున్నాం. నారాయణ సారు దయాగల హృదయంతో ఈరోజు నెల్లూరు సిటీని ఎంత అభివృద్ధి చేసి ఎన్నో పార్కులు, అభివృద్ధి కార్యక్రమాలు, వాటర్ డ్రైనేజీ ఎన్ని కార్యక్రమాలు చేశారో మీకు అందరూ చూస్తున్నారు, చూసి నిద్రపోతున్నారు మీరు. అందుకని ఈసారి నారాయణ సార్ గారిని మేము అట్లంటే ఒప్పుకోమని తీవ్రంగా ఖండిస్తున్నాం.